సోమవారం నాడు పటాన్చెరు బర్కత్ పటాన్చెరు ఆఫీస్ వద్ద ధర్నా చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ధర్నాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్స్ అనేక అన్ని జిల్లాల నుంచి కూడా రావాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే అన్ని జిల్లాల నుంచి కవర్ అయినట్టే కనిపిస్తుంది. చాలామంది వచ్చారు. రేపు ఏడవ తేదీన మున్సి Prashanth Nagar bus stand, R T C bus stand దగ్గర బాలానగర్ పిఎఫ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఏడవ తేదీన ధర్నా ఉంటుంది. ఆ రోజు కూడా మనం బీహెచ్ఈఎల్ నుంచి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి రావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం బీహెచ్ఈఎల్ చెక్ పోస్ట్ దగ్గర రావాలి. అక్కడి నుంచి అందరం ఏదో విధంగా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసుకుని వెళ్దాము. అలాగే తొమ్మిదో తేదీన బర్కత్పురలో ఉంది. ఆ రోజు కూడా ఎనిమిదిన్నర తొమ్మిది లోపల లింగంపల్లి చెక్ పోస్ట్ వరకు ఎంతమంది రాగలిగితే అంతమంది వస్తే అక్కడి నుంచి బస్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి బస్సులో తీసుకెళ్లి మళ్ళీ రిటర్న్ బస్సులో తీసుకొస్తాం. భోజన ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఇది మన ధర్నా తాలూకా ప్రోగ్రాము. ముఖ్యంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం తీసుకోవడానికి కారణం ఏంటంటే మన pensioners E P S ninety five pensioners పట్ల కేంద్ర ప్రభుత్వం తాలూకా వివక్ష కానీ, ఈ ఈపీఎఫ్ఓ ఆఫీసర్స్ తాలూకా ద్వంద్వ వైఖరి కానీ అనేక కారణాల వల్ల న్యాయసమ్మతంగా మనకు రావాల్సిన పెన్షన్ రాకుండా చాలామంది ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, రెండు వేలు పెన్షన్ తీసుకొని అంత అనేక విపరీతమైన దుర్భరమైన బాధలు పడుతున్నారు. కాబట్టి మన కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఉంటే భార్యాభర్తలు కొంచెం ఆనందంగా బతకగలరనే ఆలోచనతో మనం ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఈపీఎఫ్ నైన్టీ పెన్షనర్స్ విషయంలో నిజవేతనాల మీద పెన్షన్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని దాదాపు పదహారు నెలలు అయినా కూడా ఈపీఎఫ్ఓస్ కానీ, యాజమాన్యాలు కానీ, గవర్నమెంట్ కానీ వాళ్ళ విపరీత భావాలతో డిలే చేస్తూ పెన్షనర్స్కి అందుబాటులో లేకుండా చేస్తూ ఉన్నారు. దీన్ని జాయింట్ ఆప్షన్స్ పేరుతో డిలే చేసి ఆరు నెలలు, ఎనిమిది నెలలని ఇప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు రిఫరెన్సెస్ లెటర్స్ ఇవ్వాలి, డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి ఇంకొక ఐదు నెలలు పెంచి ఈ విధంగా చేసిన వల్ల డెబ్బై ఐదు, ఎనభై, తొంభై సంవత్సరాల వయసులో ఉన్న పెన్షనర్స్ చాలామంది అసువులు బాసి అసలు కనీస పెన్షన్ చూసే పరిస్థితి లేకుండా పైకి పోతున్నారు. ఈ విధంగా వీళ్ళు తాత్సారం చేస్తూ మన పెన్షనర్స్ పట్ల చూపిస్తున్న వివక్షకి వ్యతిరేకంగా మనం ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్త నాయకులు చాలా మంది వచ్చారు. వాళ్ళు కూడా తమ అభిప్రాయాలు చెప్తారు. లాస్ట్లో నేను కూడా మాట్లాడదాము. ఈ పెన్షనర్స్ మీద మనం ఒక E P F demand central P F commissioner కానీ, పెన్షనర్స్ మన ఈపీఎఫ్ కమిషనర్ కానీ ఫ్యాక్స్ ద్వారా మెసేజ్లు పంపించాలని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ మూడు పేజీలు తయారు చేసి తీసుకొచ్చాము. ఆయన ఇక్కడికి వస్తారు, పిలిపిద్దాము. వచ్చిన తర్వాత ఆయన సబ్మిట్ చేద్దాము. ఈ రోజు మన తాలూకా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలనేది, సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే అమలు చేయాలనేది. ప్రతిసారి మన
ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice. All pensioners ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు ధర్నాల్లో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, మన సంగారెడ్డి జిల్లా నాయకులు, అలాగే మన పెన్షన్ సోదరులందరికీ, పాల్గొన్న సోదరులందరికీ విప్లవ తెలియజేస్తూ,
ఇలాగే పదకొండు సంవత్సరాల నుంచి మనం ఇలా ఉద్యమాలు చేసుకుంటూ పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా బాగా ముందుకు వచ్చి ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేసి ఇవన్నీ కూడా మనం జయప్రదం చేసి, ఉద్యమాలు జయప్రదం చేసి ప్రభుత్వంలో కదలిక తీసుకురావాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మనము మోడీని మన సమస్యను పరిష్కరించే వరకు రేపు జరిగే ఏడు ఏడు తొమ్మిది పదహారో తారీఖు నాడు మనమందరం అధిక సంఖ్యలో పాల్గొని మోడీ మెడలు వంచే విధంగా మనం అతి అధిక సంఖ్యలో పాల్గొని మన సమస్యలు తీరే వరకు, మూడు రోజులే కాదు, సమస్యలు తీరే వరకు మనం మన సమస్య.
ఇప్పుడు వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్ని బాధలు పడుతున్నామో, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో, ఎన్ని ధర్నాలు చేస్తున్నామో అనేది ముఖ్యంగా ఆలోచిస్తే ఈ పది సంవత్సరాలు ప్రభుత్వం ఏం ఏం చేసింది, ఎన్ని ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఎవరికి మాఫీ చేసింది, మనం పెన్షనర్స్ కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వలేదనేది అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించకపోతే మన పెన్షన్ సమస్యలు సాధ్యం కాదు. ఈ బీజేపీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళాలి. ఈ ప్రభుత్వం మారితే గానీ మనకి పెన్షన్ సమస్య మనకి కొంతవరకు చాలా వరకు మారుతుందనే అభిప్రాయంతో చాలా మంది నాయకులు చెప్పడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తేనే కానీ మన సమస్యకి పరిష్కారం దొరకదు. అందుకని ఇప్పుడు వరకు వచ్చినటువంటి ఎనభై మంది పెన్షనర్స్ వచ్చారు. అందరూ కూడా ఆరు ఆరోగ్యరీత్యా అనారోగ్య కారణాల వల్ల నాకు చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్రం నుంచి వచ్చిన నాయకులకి, రాష్ట్ర నాయకులకి అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మనం పెన్షనర్ కమిషనర్ గారికి మెమోరాండం సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం మనం.